Manchu Lakshmi Prasanna Mohan Babu గారి అమ్మాయిగా జీ తెలుగులో లక్ష్మీ టాక్ షోతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అలాగే తెలుగులో కొన్ని సినిమాలు చేసింది, కానీ ఏవి కూడా తన కెరియర్కి ఉపయోగపడ్డాయని చెప్పలేము. ఆమె చేసిన మేము సైతం షో మాత్రం ఎంతోమంది జీవితాలకి న్యాయం చేసిందని చెప్పాలి. లక్ష్మికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు ఆనంద్ శ్రీనివాసన్. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు విద్య నిర్వాణ మంచు ఆనంద్. అయితే Lakshmi Manchu సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో వేరే చెప్పక్కర్లేదు. ఈరోజు ఆమె తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. ఈరోజు నాకు బిగ్ డే, స్టే ట్యూన్డ్ అంటూ ఒక పోస్ట్ చేశారు లక్ష్మి. ఆ పోస్ట్ చూసిన వారు ఏమై ఉంటుందా అనుకున్నారు. మరి కొంతసేపటికి ఒక బిగ్ న్యూస్ని రివీల్ చేస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. Lakshmi Manchu ప్రస్తుతం ముంబైలో ఉంటున్న సంగతి తెలిసిందే. అవకాశాల కోసం ఆమె హైదరాబాద్ నుండి కూతురుతో సహా ముంబైకి షిఫ్ట్ అయిపోయారు. ఆమె కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది. హిందీలో ఒక రియాలిటీ టీవీ సిరీస్ చేస్తున్నారు లక్ష్మి. ఈ రియాలిటీ టీవీ సిరీస్లో ఆమె కంటెస్టెంట్గా ఉన్నారు. మరికొంతమంది అప్కమింగ్ బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఈ సిరీస్లో కంటెస్టెంట్స్గా ఉన్నారు. ఈ విషయాన్ని ఇంతకాలం సీక్రెట్గా ఉంచాను. ఈరోజు మనోజ్ సినిమా రిలీజ్ అవ్వటం, నా సిరీస్ అనౌన్స్మెంట్ ప్రెస్ మీట్ ముంబైలో జరగడం ఎంత కోఇన్సిడెన్స్, కొన్ని మనం ప్లాన్ చేయకుండా అలా జరిగిపోతూ ఉంటాయి అంటూ ఎమోషనల్ అయ్యారు లక్ష్మి. పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చినప్పటికీ నటిగా గుర్తింపు కోసం Lakshmi Manchu చాలా స్ట్రగుల్ అవుతున్న ఈ టైంలో ఈ సిరీస్ ఆమెకు ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. మరి ఈ సిరీస్ ద్వారా ఆమె అనుకున్నట్లు బాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకుంటారా లేదా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. ఈ సిరీస్ జూన్ ట్వెల్త్ నుండి స్టార్ట్ అవ్వబోతోందట.